నమస్కారం అండి శ్రీశక్తి కార్యక్రమానికి తెలుగుగానే అపోలో స్పందన దించి దాదాపుగా ఎనిమిది మండలాల నుంచి ఇక్కడికి ఎంతో మంది ఆరోపణలు రావడం జరిగింది చాలా మంది లోపల కూర్చునే కానీ కూడా స్టే సరిగా లేదు వారందరికీ కూడా నా శిరస్సు ఉంచి నమస్కారం చేసుకుంటా ఉన్నాం ఎక్కడి నుంచో వచ్చారు సీతారాంపురం ఉదయగిరి దాదాపుగా అన్న చెప్పినట్టుగా యాభై అరవై కిలోమీటర్లు డెబ్బై కిలోమీటర్ల నుంచి రావడం జరిగింది వారందరికీ ధన్యవాదాలు వేదిక మీద మనకు ముఖ్య అతిథిగా వచ్చేసిన గౌరవ నెల్లూరు పార్లమెంటు అధ్యక్షులు వక్స్ బోర్డు చైర్మన్ గారు అబ్దుల్ అజీజ్ గారికి స్వాగతం తెలుపుకుంటా ఉన్నారు వారు ఇంతకుముందు కూడా కొన్నిసార్లు కాన్షియస్ రావడం జరిగింది వారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను అలాగే వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సభకు నమస్కరించి చెమించే పోవచ్చు మన మాజీ శాసనసభ్యులు అలాగే తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు అర్జురాయ రెడ్డి గారికి కానీ చుంచరు బాబు యాదవ్ గారికి కానీ అలాగే మన శిరీష రెడ్డి గారికి కానీ మిగతా అందరి నాయకులు కూడా దయచేసి ఎవరు కోద్దాం టైం ఎక్కువ లేదు అందరికీ కూడా ఆ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం ఈ శ్రీశక్తి కార్యక్రమం దాదాపుగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో చేసుకుంటా ఉన్నాం ఇది అంతా అయిన తర్వాత అనంతపురంలో రేపు పదో తేదీన పెద్ద బహిరంగ సభ శ్రీశక్తి ప్రోగ్రాం ఆ రోజున మనం అక్కడ చేసుకోవడం జరుగుతా ఉంది ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం పద్నాలుగు నెలలుగా మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక మనం చేసుకున్న కార్యక్రమాలను ఒకసారి గుర్తు చేసుకోవడం మన మీద విష ప్రచారం చేస్తున్న వైసీపీ ప్రభుత్వానికి వైసీపీ పార్టీకి వారు ఒక ఫేక్ పత్రిక పెట్టుకొని రోజు ఒక విష ప్రచారం సోషల్ మీడియాను వాడుకొని ఈ కార్యక్రమాలు ఈ రోజు చూశారు మీరు ఈ మధ్య రీసెంట్ గా మన ప్రతిపక్ష ఎమ్మెల్యే అభ్యర్థి మేఘపాటి రాజగోపాల్ రెడ్డి గారు ఈ మధ్య అక్కడక్కడ జరుగుతా ఉన్న చేసింది దగా చేసింది గత ఐదేళ్లలో రాష్ట్రాన్ని ఆర్థికంగా నాశనం చేసింది మీరు ఆర్థికంగా నాశనం చేసి మొత్తం అంతా ఒక ఎంత ప్లేటు మా గవర్నమెంట్ సేత ఇచ్చే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బాబు వారు ఆర్థికంగా ఎంతో ఇబ్బంది ఉన్నా కూడా ఎన్ని కార్యక్రమాలు సూపర్ సిక్స్ లో ఏదైతే హామీ ఇచ్చావో ఆ కార్యక్రమాలు అన్నీ చేసుకుంటా పోతా ఉన్నాం ఈ రోజున ఒక కుటుంబాన్ని చూడండి ఆర్టీసీ బస్సులో ఒక ఒక ఆడపడితో మాట్లాడుతూ ఉంటే ఆ అమ్మాయికి పదివేలు జీతం పదివేలు జీతం ఆ అమ్మాయికి వస్తుంటే ఒక చోటకి వెళ్ళి ఉద్యోగం చేయాలంటే ఆ అమ్మాయికి రోజుకి యాభై రూపాయలు ఓన్లీ ఆర్టీసీ బస్సులో ట్రావెల్ చేసిన దానికి ఖర్చు కావాలి అంటే ఛార్జీలు కావాలి అంటే వెనక చూసుకుంటే దాదాపుగా మూడు వేల రూపాయల ఆదాయం మూడు వేల రూపాయలు మిగులుతా ఉంది ఆ అమ్మాయికి ఆ మూడు వేల రూపాయలతో వాళ్ళ భర్తకి కానీ పిల్లలైతే అనే పట్ల కొడు పెట్టుకునే పరిస్థితి మగవారికి కూడా వాళ్ళ కుటుంబ ఆదాయం పెరుగుతూ ఉంది వాళ్ళ కుటుంబ ఆదాయం పెరిగిన తర్వాత పిల్లల పిల్లల గురించి కానీ పిల్లల భవిష్యత్తు కానీ వాళ్ళందరి భవిష్యత్తు కూడా బాగుండే పరిస్థితి అదేవిధంగా తల్లికి వందనం పేరు ఆరు ఏడు అమ్మ చెప్పినట్టుగా ఆరు ఏడు మంది ఉన్నా కూడా వాళ్ళకి కూడా వాళ్ళకి కూడా చేసే పరిస్థితి ఐదు మంది పిల్లలున్నా కూడా దాదాపుగా యాభై ఐదు రూపాయలు కుటుంబానికి వచ్చిన పరిస్థితి ఇవన్నీ కూడా మీరు ఆలోచించి ఒకసారి మా అందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది అందుకు చెప్పిన తర్వాత మనం ఈ కార్యక్రమాలను ప్రమోట్ చేసుకుంటూ మీరు ఎన్నికైన తర్వాత శక్తి మేరకు దాదాపుగా రెండు వందల కోట్ల పైచెలుపు కార్యక్రమాలు ఇక్కడ చేసుకోవడం జరిగింది ప్రతి ప్రతి విలేజ్కి కూడా ప్రతి గ్రామానికి కూడా రావు ఎక్కడ కార్యక్రమం ఉన్నా కూడా ఆ కార్యక్రమం విజయవంతం చేసుకుంటూ ఆదరిస్తా ప్రతి మహిళకి నేను అండగా ఉండడం జరుగుతూ ఉంది ఏ కష్టం వచ్చినా కూడా నేను అండగా ఉంటాను మీరు చేసే ప్రతి కార్యక్రమానికి మహిళల మద్దతు ఉంది మహిళా శక్తి రా నడిపిస్తా ఉన్నారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా